హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? మీ సపోర్ట్ ఉంటే మేము ఇంకా బాగుంటాము. ఇవాళ కలెక్షన్ నల్లపూసలండి. నల్లపూసలు తీసుకొచ్చాము. ఫోర్ లైన్స్ మ్యాట్ ఫినిషింగ్ అండి. ఇది ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకొక కలెక్షను త్రీ లైన్స్ అండి. ఇది one gram gold అండి. ఇది ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. లక్ష్మీదేవి లాకెట్ వచ్చిద్దండి. వీడియోలో కన్నా ఇంకా బయట చూస్తే ఇంకా బాగున్నాయండి. మ్యాట్ ఫినిషింగ్ ఫోర్ లైన్స్ అండి. Five hundred free free shipping అండి. ఇది కూడా అంతేనండి, మ్యాట్ ఫినిషింగ్ ఫోర్ లైన్స్ అండి. ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. లక్ష్మీదేవి లాకెట్ అండి. ఇది one gram gold అండి. Three lines three fifty free shipping అండి. ఇది లక్ష్మీదేవి లాకెట్ అండి. కింద కాసులు వచ్చాయి. కాసుల మీద లక్ష్మీదేవి బొమ్మ ఉందండి. Two lines three fifty free shipping అండి. ఇది కూడా టూ లైన్స్ అండి. లక్ష్మీదేవి కాసు వచ్చిందండి. దీనికి స్టోన్స్ వచ్చాయి. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మా కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయండి కొంచెం. మాకు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నామండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. కావాలనుకుంటే ఫోన్ నెంబరు స్క్రీన్ మీద ఇస్తాము, మెసేజ్ చేయండి.
హాయ్ అండి, how are you?
Please support me అండి.
ఎలా ఉన్నారు?
మేము బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు? మీరు సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటామండి. ఇవాళ సింగిల్ లైన్ నలబోసలు గొలుసులు తీసుకొచ్చామండి. స్టాక్ కొత్తది, సింగిల్ లైన్ చాలా బాగున్నాయండి. హండ్రెడ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇంతవరకు హండ్రెడ్ రూపీస్ అండి.
ఇవి పైన సింగిల్ లైన్ వచ్చింది, కింద డబల్ లైన్ వచ్చిందండి. టూ హండ్రెడ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఎలా ఉన్నాయండి?